హలో అండి, నేను Sai Prakash, Delhi Cars Vijayawada YouTube channel నుంచి. మన రీసెంట్గా ఎయిర్పోర్ట్లో వీడియో పెట్టాను కదా, EcoSport ఒకటి తీసుకురావడానికి డాక్టర్ గారికి వెళ్తున్నానని చెప్పేసి. సో వెహికల్ తీసుకొచ్చాను, డెలివరీ ఇస్తున్నాను. సో ఒకసారి సార్ మాటల్లో విందాం, వెహికల్ ఎలా అనిపించింది ఏంటి అనేది ఒకసారి సార్ చెప్తారు. సార్ చెప్పండి, మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి. పట్టుకుంటాను.
వెహికల్ అయితే చాలా బాగుంది, అనుకున్నది అనుకున్నగానే వచ్చింది. వెహికల్ ఎటువంటి ప్రాబ్లమే లేదు. నేను ఎలా చూసానో ముందర అట్లాగే వెహికల్ డెలివరీ చేసుకుంటున్నాను. With nice cooperation. I thank you very much.
Thank you అండి. వెహికల్ అయితే సార్కి నచ్చింది. సో 1 వీక్ అయింది, 1 వీక్ దగ్గర దగ్గర 10 డేస్ అయింది ఆ సార్ అమౌంట్ వేసి. సో ఈ 10 డేస్లో కూడా నన్ను ఏం ఇబ్బంది పెట్టలేదు, ఇన్ని రోజులు చేస్తున్నావు ఏంటి, ఇన్ని రోజులు చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి. సో కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. సో వెహికల్ తీసుకొచ్చాం, డెలివరీ ఇచ్చాం. సార్ కూడా సాటిస్ఫై అయ్యారు. సార్ నిజంగా సాటిస్ఫై అయ్యారా? <laughs> సాటిస్ఫై అయ్యారు. సో మీలో కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thank you for watching. చూడండి, జస్ట్ వెహికల్ మీకు ఒక ఐడియా రావడం కోసం, వెహికల్స్ ఎలాంటి వెహికల్స్ తీసుకొస్తాను అనేది ఒక ఐడియా రావడం కోసం వెహికల్ చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ వెహికల్ తీసుకురావడానికి ఫ్యామిలీతో వెళ్ళాను, దానివల్ల వీడియో చేయడం కుదరలేదు వచ్చేదారిలో. నేను ఎప్పుడు కూడా వెహికల్ వచ్చేటప్పుడు నాగ్పూర్ దగ్గరలోనో లేకపోతే సాగర్ ఏదో ఒకటి దగ్గరలో రోడ్లు కనపడేటట్టు వీడియో తీసి పెడతానమాట. సో ఈసారి కుదరలేదు వీడియో తీయడం ఫ్యామిలీతో వెళ్ళడం వల్ల. సో ఎక్కడ ఆగడం నాకు సెక్యూర్ అనిపించలేదు, అందుకనే నాన్ స్టాప్ డ్రైవ్ వచ్చాను అనమాట. జస్ట్ 24 అవర్స్లో వెహికల్ తీసుకొని వచ్చాను నేను అక్కడ నుంచి. వెహికల్ కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. 2000 సార్ ప్రైస్ అను అవి డీటెయిల్స్ మెన్షన్ చేయొద్దన్నారు, సో మర్చిపోయాను, ఫ్లోలో వచ్చేసింది గబుక్కున. 89,000 తిరిగింది vehicle, genuine reading, showroom track కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇలాంటి వెహికల్స్ తీసుకొచ్చి ఇస్తామండి మేము. వెహికల్స్ ఎట్లాంటి యాక్సిడెంటల్ కానీ ఇలాంటివి ఉండవు అనమాట. కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్, ఎటువంటి పెట్టుబడి లేని వెహికల్సే తీసుకొస్తాం మ్యాక్సిమం. వచ్చేదారిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం కామన్ ఎవరికైనా సరే. సో అలాగే మీలో ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే లోకల్ వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మీ వెహికల్ సేల్ చేయాలన్నా కూడా లోకల్ వెహికల్స్ ఎక్స్చేంజ్లో కూడా తీసుకొస్తాం మేము. సో ఎక్స్చేంజ్లో కూడా వెహికల్స్ ఇస్తాం అనమాట. మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉండి సేల్ చేయాలంటే కనుక ఖచ్చితంగా మా నెంబర్ ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో, కాల్ చేయండి. Thank you, thank you for watching.